హాయ్ ఫ్రెండ్స్, అన్న రూమ్లో అయితే మూడు రోజులు ఉన్నాం మొత్తానికి. మూడు రోజుల తర్వాత అయితే ఈరోజు కొంచెం వాన తగ్గిన అన్నకి లీవ్ చిక్కింది. ముంబై అంతా కవర్ చేసాకైతే వెళ్తున్నాం. లెట్స్గా రైల్వే స్టేషన్ అంతా ఇలాగ ఉంది చూడండి లోపలికి. ఇక్కడ నుంచి మేము స్టార్ట్ అవుదాం. అయితే మేము ఇలా వెళ్తున్నాం. మెటుకులు చూడండి ఏమో ఎన్ని ఉన్నాయో. ఇది ముంబై లోకల్ ట్రైన్స్ అండి. ఈ ట్రైన్లో మనము ముంబై అయితే కవర్ విజిట్ చేయాలంటే మేలు, తక్కువ బడ్జెట్లో అయితే అయిపోతాయి. ఇప్పుడు మేము ఈ ట్రైన్లోనే వెళ్తున్నాము. మేము అతిపెద్ద రైల్వే స్టేషన్లోకి అయితే వచ్చాం, Chhatrapati Shivaji terminus railway station. అంటే రీసెంట్గా నేమ్ అయితే మార్చారు. మొత్తం ఎన్ని స్టేషన్స్ ఉన్నాయి ఇది ఉండేది? ఇది పద్దెనిమిది స్టేషన్స్ అయితే ఉంటాయి మొత్తము. అన్ని ట్రైన్స్ అయితే వస్తాం. మనము బయటకు అయితే వెళ్తున్నాం. లేదు, ఇదే ఛత్రపతి శివాజీ టన్నల్ అని అతిపెద్దది. పద్దెనిమిది ప్లాట్ఫామ్స్ అయితే ఉంటాయి దీనిలో. దీనిలో నుంచి ఇప్పుడు నేను అన్నతో వచ్చాము. Chhatrapati Shivaji tunnel railway station అతిపెద్దది, పద్దెనిమిది ప్లాట్ఫామ్స్ అయితే ఉంటాయి. నేనైతే ఇడ్లీ ఇడ్లీ ఇది వడ అయితే తింటున్నాం. వడ బాగుంటుంది అంట ఇక్కడ. జస్ట్ ఇప్పుడైతే ఉద్ది వడ ప్లస్ దోశ తిన్నాం. ఇంకా సోడా అయితే తాగేకి వచ్చామన్నా నేను. ఇక్కడ నుంచి ఇండియా గేట్ దగ్గరికి అయితే వెళ్దాము. ఇండియా గేటు ఇంకా కొన్ని ప్లేసెస్ అయితే అన్న చెప్పారు, అక్కడికి వెళ్దాం. ముంబైకి మనకు టూరిజం బస్సెస్ టైపు ముంబై అంతా కవర్ చేసేకి డబల్ డెక్కర్ బస్సెస్ అండి ఇవి. ఇవి డబల్ డెక్కర్ బస్సెస్ మనకు ముంబైలో లోకల్లో తిరుగుతూ ఉంటాయి. కాడికి వెళ్తాంది మనము గేట్ వేకి అయితే వెళ్తున్నాము. ఈ బస్సు టికెట్ ఎంత తీసుకుంటారు? Six rupees per persons ఉంటుంది. మనకు రైల్వే స్టేషన్స్ రైల్వే స్టేషన్ మనకు పక్కనే బస్సెస్ ఉంటాయి. ఎవరు ఇండియా గేట్కి వెళ్ళాలన్నా అడికి వెళ్ళాలన్నా ఈ బస్సెస్ అయితే ప్రిఫరింగ్ ఉంటుంది. ఎందుకంటే కొంచెం మనకు చీప్లో చిక్కిపోతుంది. ఏమన్నా తెలియకున్నా సింగిల్గా కావాలంటే బస్సెస్ అండ్ లోకల్ ట్రైన్స్ అయితే యూజ్ చేయండి, బెస్ట్ ఆప్షన్ చాలా. ఆటోలు అయితే యూజ్ చేయకండి, మళ్ళీ తెలియదు కాబట్టి ఎంత అంత అమౌంట్ అనేది తీసుకుంటారు. బస్సెస్ అండ్ వెళ్ళేది. మనమైతే ఇండియా గేట్ దగ్గరికి అయితే వచ్చేసాము. ఆ పక్కనే తాజ్ హోటల్ అనేది ఉంటుంది. బస్సెస్ అన్నీ ఇక్కడ ఆగుతాయి. ఇక్కడ నుంచి ఇలా స్ట్రైట్ వెళ్తే అగో అది తాజ్ హోటల్ అండి.
అండి. ఇలాగ వచ్చేస్తానే మనకి ఇక్కడ చెకింగ్ అనేది ఉంటుంది లోపల, ఎందుకంటే ఎవరు ఎట్లా ఉంటారో తెలియదు కాబట్టి సేఫ్టీ. ఇండియా గేట్ ఇక్కడ నుంచి ఈ బ్యాక్ సైడ్ అయితే మన లగేజ్ చెకింగ్ అయితే ఉంటుంది. కొన్ని తాజ్ హోటల్. ఇక లగేజ్ చెకింగ్ అంతా అయిపోతేనే ఇక ఫొటోస్ తీసుకోవాలా మనము. కొన్ని మీకు ఇక్కడ తాజ్ హోటల్. ఈ తాజ్ హోటల్ గురించి ఆల్మోస్ట్ అందరికీ తెలిసిందే. ఒకప్పుడు అయితే తీవ్రవాదులు అటాక్ చేసి ఉందా ఈ తాజ్ హోటల్ మీదకి. అండి ఇండియా గేట్ అండ్ ముంబై, దీని పక్కనే మనకు తాజ్ హోటల్. ఈ తాజ్ హోటల్ అయితే వన్ డే వన్ ల్యాక్ పైన ఉంటుంది నాకు తెలిసి. రూమ్ అయితే స్టే చేయాలంటే పెద్ద పెద్ద విఐపీలు చేస్తారు. వీటికి వచ్చే ఎన్నో కష్టాలు పడినామని టూ డేస్ నిద్ర లేక తిండి లేక టూ డేస్ చాలా ఇబ్బంది పడితే ముంబైకి వచ్చాం. వచ్చిన వెంటనే గణపతి అన్నదే రిసీవ్ చేసుకుని బాగా చూసుకున్నారు మూడు రోజులు. Thank you అన్న. అన్న రూమ్లో ఉండే వాళ్ళు ముగ్గురు అన్న రూమ్లో ఇంకా ఇద్దరు ఉంటా, అన్నలుగా బాగా చూసుకున్నారు మళ్ళీ. సో మొత్తానికి ఎట్లా వచ్చేసాం, ముంబై అయితే కంప్లీట్ అయిపోయినట్టే ఆల్మోస్ట్. ఈ రోజుకైతే అంతా కవర్ చేసేద్దాం. Hi friends, welcome. Actually అయితే మనం ముంబైలో ఇండియా గేట్ అనే దగ్గర అయితే ఉన్నాము. ఇక్కడ పక్కనే తాజ్ హోటల్ కూడా ఉంది మనకు. ఒక టూ డేస్ నైట్ నిద్ర లేక తిండి లేక కొంచెం చాలా ఇబ్బందులు పడి రాత్రి పగులు ట్రావెలింగ్ చేస్తే మనం ముంబైకి అయితే వచ్చాము. ఇంకా ముంబైకి వస్తానికి తెలిసింది మీకు గణపతి అన్న అయితే ఫుల్ హెల్ప్ చేశారు, ఇప్పుడు అన్నతో పాటే ఉన్నాను. ఇంకా నెక్స్ట్ అయితే మనము గుజరాత్కి అయితే వెళ్దాం. మొత్తము ఇంకా పద్దెనిమిది స్టేట్లతో మనం కవర్ చేసేది. పద్దెనిమిది స్టేట్లు కవర్ చేసి మొత్తం ట్వంటీ ఎయిట్ స్టేట్స్ అయితే కవర్ అవుతాం మనకు. ప్రజెంట్ అయితే నేను టెన్ స్టేట్స్ అయితే కవర్ చేసేసిన. మీకు ఇలాగే నాకు సపోర్ట్ ఇస్తే ఇంకా మంచి మంచిగా అయితే నేను ట్రావెలింగ్ చేస్తాను కోరుతూ జై జవాన్, జై కిసాన్, జై హింద్. సూపర్ ఉంది తాజ్ హోటల్ అయితే. తాజ్ హోటల్, ఇంకో పక్క ఇండియా గేట్, మధ్యలో పెద్ద సముద్రం, బాగుంది లొకేషన్. అక్కడ కొండ దగ్గర ఎలిఫెంట్ కేవ్స్ అయితే ఉంటాయి, ఇంకా ఓపెన్ చేయలేదంట. చూడండి ఇదంతా ఉన్నాయి. దీన్ని బస్సెస్ కానా మెయిన్ డ్రైవ్ అనాలి. ఇక్కడ మనం మెయిన్ డ్రైవ్ అంటే చెప్తారు, బస్సెస్ అంటే అర్థం కాదు వీళ్ళకి. మెయిన్ డ్రైవ్ అంటే మనకు ఎక్కడ పోలో ఆ నెంబర్ అయితే చెప్తారు, బస్ నెంబరు. ఇక్కడ నుంచి ఉంటే ఇలా టికెట్స్ అయితే బయట ఇచ్చేస్తాం మనకు. టికెట్స్ బయట ఇస్తారు, లోపలికి మనం వెళ్ళాలి. ఎక్కడికక్కడ స్టాప్స్ ఉంటాయి, ఇబ్బంది అయితే పడే కానీ మెయిన్ డ్రైవ్ అనేది చెప్పేది గుర్తుపెట్టుకొని. బస్సెస్ అంటే వీళ్ళకి అర్థం అవ్వచ్చు కావచ్చు మనకు తెలీదు. అంటే ఆల్మోస్ట్ ఇక మెయిన్ డ్రైవ్ అనేది అంత చెప్తాను కాబట్టి అలాగే అనండి అంత. ఇక టికెట్స్ అయితే అంటే టికెట్స్ అయితే అడిగినా బస్సెస్ గురించి మనకు చెప్తారు ఎక్కడికి వెళ్ళాలి ఏమని. అంటే ఆల్మోస్ట్ బస్సెస్ అయితే టెన్ రూపీస్ ఫైవ్ రూపీసే ఉంటాయి, కాస్ట్ ఎక్కువ ఉండవు. బడ్జెట్లో మనం కవర్ చేసేయచ్చు ముంబైని అయితే. పోతే బస్సెస్లో ఉన్నాం, వాన అయితే పడుతుంది, అదే ఇబ్బంది అవుతుంది కొంచెము.
ఇదే మెయిన్ బస్, మెయిన్ బస్సెస్ అంటారు. ఫుల్గా వాన పడేటట్టుంది. కింద వాటర్ జస్ట్ అటాక వాన అయితే స్టార్ట్ అయిపోయినాయి సక్సెస్ఫుల్గా.
నువ్వు ఎక్కడ పడితే అక్కడ వీడియో.
అదిగో చూపిస్తా, ఫుల్ గాలితో వస్తాను. ఇదిగోండి ఫుల్ గాలి, రైన్ is coming. వాన వస్తే కవర్ చేసే కవర్ అది ఇబ్బంది చాలా. ఫుల్గా గాలి, నాకైతే ఫుల్గా వాన అయితే వస్తుంది. అసలు కవర్ చేసాక అవుతుంది చూడాలి. ఫుల్ గాలు వానలు అయితే దుబ్బేస్తాను ఇక్కడ. బీచ్ పై
మెరీన్ డ్రైవ్.
ఆ మెయిన్ డ్రైవ్ బీచ్ అయితే వచ్చాము. వాన అయితే గట్టిగా పడేస్తాను. స్టార్ట్ వాన అయితే చూడండి, ముంబైలో ట్వంటీ ఫోర్ అవర్స్ వాన. ఈ కాసేపు ఆగుతున్న మంచిగా కవర్ చేయొచ్చు అంటే ఇట్లా పడతాను వాన. మీ కెమెరాలో కనపడలే నాకు తెలిసి. మన ట్రావెలింగ్ అంటే ఇలా ఉంటుంది చూడండి, అంత ఈజీ అనుకో కానీ without money ట్రావెలింగ్ ఇలా వానలు కూడా పడతాయి. చూడండి ముంబై వాన ఈ మాత్రం ఉంటుంది ముంబైలో వాన పడితే. ఓ పక్కన జుట్టు అన్న ఇక్కడ ఉన్నాడు. వాన పడదులే మంచి కవర్ చేసుకోనుకున్నాం. మీకు చుట్టూ వాన లగెత్తి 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 లగెత్తు అయితే ముంబైలో గట్టిగా వాన అయితే పడితే మెయిన్ డ్రైవ్ బీచ్కి అయితే వచ్చామన్నా నేను. ఇక్కడ చూడండి వాన అయితే మనకు ఫుల్గా అయితే దంచి కొట్టేస్తాను. ఫుల్ గాలి వాళ్ళు ఎగిరిపోయేట్లుంది అసలుకి. గట్టిగా వాన అయితే పడతాను అన్న. నేనైతే ఫుల్ ఎంజాయ్ చేస్తున్నా, ఎంజాయ్ టు ట్రావెలింగ్ లైఫ్. ఇప్పుడైతే వానలైతే ఫుల్గా నానాను. అన్న వచ్చి నా గణపతి అన్న అన్న నేనైతే ఫుల్గా నానుకుంటూ వెళ్తున్నా వాళ్ళు అయితే. ఏం
మెరీన్ డ్రైవ్ పాపలు మామూలుగా లేరు.
ఎమ్మో ఇక ఇది మెయిన్ డ్రైవ్ బీచ్ మాట. ఇక్కడ ఎక్కడెక్కడ అంతా సెల్ఫీలు బాగా దిగుతున్నారు ప్రతి ఒక్కరు. మనకు వాన కరెక్ట్ టైంలో పడింది, బాగా ఎంజాయ్ నాని బాగా ఎంజాయ్ అయితే విన్నాం ఇక్కడ వానలు. గోని ఇక్కడ అంతా సింగిల్ ఓన్లీ మింగిల్స్ అన్నట్టున్నారు పరిస్థితి. ఇక క్లైమేట్ అయితే ఫాగ్ ఫాగ్ వచ్చేసింది చూడండి మీకు. ఛీ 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 ఏమయ్యా అన్న నేను కొన్ని ఫొటోస్ అయితే దిగినాం ఇక్కడ. మనమైతే అక్కడ కనపరిస్తానా ముందరైతే వెళ్ళాలి. ఇక్కడ నుంచి వాక్తో వెళ్తున్నాం మనము. ఇదే కదా, ఓకే అక్కడ అక్కడ మన రతన్ టాటా అంబానీ వాళ్ళ ఇల్లు అక్కడ మీకు కనపరిస్తాను లేదో తెలీదు. ఆ చెయ్యది కరెక్ట్గా అక్కడ అయితే ఉంది మన రతన్ టాటా వాళ్ళ హౌస్ ఇది. మన అంటే మన కాదు, ముఖేష్ అంబానీ వాళ్ళ ఇల్లు అయితే అది. మళ్ళీ స్టార్ట్ అయిపోయింది ముంబైలో వాన.
మనకు పలాకే వాన పడతానే ఉందండి, కవర్ చేసే కొంచెం కష్టంగా ఉంది. చూసా నేను చాలా మటుకు ప్లేసెస్ ముందు స్కిప్ చేస్తాను అండి. ఇప్పుడు గణపతి అన్న ఉన్నా కాబట్టి కొంచెం అడ్జస్ట్ ఎట్లా చూపిస్తున్నారు. సింగల్కి వెళ్తే ఎలాగవుతుంది, వాన పడుతుంది, ఒక పక్క లిఫ్ట్ చిక్కదు. రాజస్థాను మళ్ళీ మిగతా ప్లేసెస్తో వాన పడితే కొంచెం కష్టంగా ఉంటుంది మన ప్లేసెస్ కవర్ చేసే ట్రై చేద్దాం. పిచ్చగా ఇటు నుంచి స్ట్రైట్ వస్తే మనం ఇలా బీచ్ దగ్గరికి అయితే వచ్చేస్తాము. బిల్డింగ్ అనేది గుర్తు పెట్టుకోనా, బిల్డింగ్ బీచ్ అయితే మీకు ఉంటుంది. బీచ్కి వచ్చాం, వీళ్ళు ఏంటో ఎతుకుతున్నారు, మళ్ళీ ఏంటో మనకు తెలియదు. బొక్కలు అయితే ఎత్తున్నారు బీచ్లో. కానీ అన్ని లైన్గా అట్లే బొక్కలు లైన్గా పడతా ఉన్నాయి, దేనికి అనేది అయితే మనకు తెలియదు. తెలుసుకున్నామండి, ఉంగరాలకైతే రాళ్ళు ఎతుకుతున్నారంట. అవి కొంచెం చాలా వైట్ కలర్లో ఉంటాయి చూడండి, మీకు చాలా తొందరగా చూసింటారు. అది వాళ్ళ కోసం ఇంత కష్టపడి ఈయన బొక్క పెట్టి ఆ నీళ్ళంతా తోడుకుంటా రాళ్ళు ఎత్తుకుంటా కష్టపడుతున్నారు. ఇక్కడంతా వాళ్ళు అలాగే ఎత్తుకుతున్నారు. ఇక్కడ వైట్ వైట్ కలర్ స్టోన్స్ ఉంటాయి, ఇవి వాటర్ ఆల్మోస్ట్ ఇలాంటి బీచ్లో చిక్కుతాయి. అంటే ఫిఫ్టీ రూపీస్కి టూ హండ్రెడ్ రూపీస్కి అలాగా మనకి అమ్ముతా చూ ఉంగరాలు, కొంచెం చేసి క్యాజువల్ వేసుకున్న అలాంటి ఉంగరాలు వాళ్ళది. ఇక్కడ అంతా అవే వర్క్ చేస్తున్నారు వీళ్ళంతా. బీచ్ అయితే చూసేకి జనాలు ఎక్కువ వచ్చినాయి. ఇక బీచ్ అంతా చూడడానికి ఎంత చెత్త అనేది ఉందో. ఇది క్లీనింగ్ చెయ్యి అనుకుంటా. ప్లాస్టిక్ ప్లాస్టిక్ ఏనా, ఆల్మోస్ట్ ప్లాస్టిక్ ఉంది చూడండి. ఇంత డర్టీగా ఉన్నో గ్రేట్ ముంబైలో ఇంత చెత్తనా, ఇంత చెత్త. ఫస్ట్ అంటే గవర్నమెంటే క్లీన్ చేసే అవసరం లేదు, ఇలాగ చూసే వాళ్ళు కూడా వస్తూ ఉంటారు, వాళ్ళు కూడా కొంచెం ఇది తీసుకుని క్లీన్ చేయాలి. ఈ చెట్లు అయితే బాగున్నాయి చూడండి, కొబ్బరి చెట్లు. కానీ ఇక్కడ అనేది కొంచెము చెత్త తక్కువ ఉంది, ఎందుకంటే ఇది కూడా కొంచెం క్లీనింగ్ ఉంటే వచ్చే వాళ్ళకి బెటర్గా ఉంటుంది. చూడండి ఎంత చెత్త అనేది ఉందో ఇక్కడ. ప్రతి ఒక్క క్లీనింగ్ అనేది ముఖ్యము. మామూలుగా గవర్నమెంట్ ఎట్టో పట్టించుకున్నా పట్టించుకోకపోయినా మామూలు విజిట్ చేసే వాళ్ళైనా కొంచెము ఫ్రెండ్స్ వాళ్ళకి వస్తూ ఉంటారు, వాళ్ళకు క్లీన్ చేసి అది అనేది పెట్టేయచ్చు. కానీ చూడండి అంతా బీచ్ పక్కనే ఇవన్నీ హోటల్స్ అయితే మనకు ఉన్నాయి. ఇక మనకు నచ్చింది చూస్తున్నాము, అన్నది చూస్తున్నా ఇక్కడ. మీరు ఎవరన్నా బీచ్లో తినాలని ఇక్కడ వచ్చి ఫస్ట్ అడగండి, ఫస్ట్ టకా అని దూరకండి, ఎందుకంటే మన ఆంధ్ర ఫుడ్స్ ఉండవు, టేస్ట్ కొంచెం అటు ఇటు ఉంటాయి. అందుకని అందుకని అన్న ముందనే చూస్తున్నా ఇక్కడ అన్ని. మీకు వచ్చావు ఫస్ట్ మెనూ చూడండి. ఫైవ్ డేస్ తీసుకుంటున్నాము, వన్ ఫిఫ్టీ రూపీస్ అంట చూడండి. అంటే బీచ్ దగ్గర కాస్ట్ ఎక్కువ ఏమైనా కానీ మనకి బీచ్ అదే అది. ఇక్కడ అన్ని మనకు హోటల్స్ అయితే ఉంటాయి, కానీ కాస్ట్ అయితే కొంచెం ఎక్కువ చెప్తున్నారు. ఫ్రైడ్ రైస్ అయితే వచ్చింది మనకు.
పర్లేదు. ఇప్పుడైతే కియా అయితే తింటున్నాం అన్న నేను. ఇప్పుడే జస్ట్ తినేసాము రైస్ అయితే. ముంబైలో చాలా ఫేమస్ అయిన గణేష్ మందిరానికి అయితే వెళ్తున్నాం. బస్సెస్లోనే అన్ని వెళ్ళేది మేము. కానీ బీచ్ దగ్గర గణపతి టెంపుల్కి అయితే వెళ్తున్నాం అన్న నేను. ఫేమస్ టెంపుల్ ముంబైలో ఆ టెంపుల్. మన గణేష్ వినాయకుడికి సంబంధించిన ప్రసాదాలు చిక్కుతాయి. ఇవి తీసుకెళ్ళి అక్కడ స్వామి దర్శించుకుని ప్రసాదం అనేది పంచుతారు అందరికి. మాకు లడ్డు ఇచ్చారు. మనమైతే గణపతి అన్నతో గణపతి స్వామిని అయితే దర్శించుకున్నాము. ఇంక ఇప్పుడుతో క్లోజ్, మోయా ఇప్పుడుతో క్లోజ్.
గణపతి బప్ప.
ఇంకా ఈరోజు రెస్ట్ తీసుకుని రేపు మార్నింగ్ పూణేకి స్టార్ట్ అవుదాం. మనం ఈ లైన్ అంతా తిరుక్కుంటూ వెళ్ళి స్వామివారి దర్శనం అది చేసుకుని రెండు గంటలు అయితే అయిపోయింది. ఇక్కడ నుంచి ఇంక రూమ్కి వెళ్ళిపోతున్నాం. ఇంతటితో ముంబై ట్రిప్ అయితే అయిపోయింది. ఓకే, వీడియో నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. జై హింద్.